ఓం గం గణపతి ఏ నమ స్వర్ణలక్ష్మి నమస్తే అస్తు పరబ్రహ్మ స్వరూపిణి రాజ్యం దేహి ధనం దేహి సర్వకామంచ దేహి మే ఓం గమ్ గణపతి ఏ నమ మనందరికీ చాలా వివేకం ఉండాలి ఇంటెలిజెన్స్ ఉండాలి ఎందుకంటే అవకాశాలు తర్వాత అపార్చునిటీస్ లేదంటే మనకి ఏమని చెప్తారు ట్రాప్ అంటారు మనకి పన్నాగాలు రెండు ఒకేలాగా ఉంటాయి మనకి తర్వాత పడిన తర్వాతే తెలుస్తుంది అనమాట అందుకని అది మనకు తెలుసుకునే ఒక వివేకం మనకు ఉండాలి కాబట్టి ఇంటెలిజెన్స్ మనకు ఉండాలి కాబట్టి ఆ బుద్ధి మనకు ఉండాలి కాబట్టి మనం గణపతిని ప్రార్థనతో అది రావాలని మనం కోరుకుంటున్నాము స్వర్ణలక్ష్మి అమ్మవారి ప్రతి ఒక్కరికి బ్రహ్మానందాన్ని కలిగించాలి బ్రహ్మతత్వాన్ని కలిగించాలి అని మనం కోరుకుందాం ఎవరికైతే బ్రహ్మతత్వం ఉంటుందో చాలా ఆనందంగా ఉత్సాహవర్తంగా ఉంటారు చక్కగా ఉంటారు నెక్స్ట్ మనకి స్వర్ణలక్ష్మి అమ్మవారు రాజ్యం దేహి మనందరికీ చక్కగా రాజ్యాధికారాన్ని ఇవ్వాలి ఒక మాట మాట్లాడితే ఆ మాటకి ఎంత విలువ ఉండాలి ప్రతి ఒక్కళ్ళ వాళ్ళ లైఫ్లో ఆనందాన్ని కలిగించాలి ఒక కార్యముఖలని ఒక ఒక యాక్షన్ ఓరియంటెడ్గా మన మాటలు అనేది కన్వర్ట్ అయ్యి ఎదుటి వాళ్ళకి చక్కగా ఉండాలి తద్వారా మనకు పవర్ స్టేటస్ అధికారం పెరగాలని అమ్మవారిని కోరుకుందాం అలానే ధనం దేహి మనం ఎక్కడుంటే అక్కడ విపరీతమైన ధనం ఉండాలి ఆఫీస్లో ఉంటే ఆఫీసు ఇంట్లో ఉంటే ఇంట్లో బయట అక్కడ ఉన్నా కానీ ధనానికి ఎప్పుడు లోటు లేకుండా ఉండాలని అమ్మవారిని కోరుకుందాం సర్వకామాంచ దేహిమే అనుకున్న ప్రతి కోరిక కూడాను క్షణాల్లో ఆ కోరికలన్నీ నెరవారాలని చెప్పేసి ఆ శక్తి మనకి ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ లో పరాభావన సంవత్సరం అమ్మవారు మనకి ఇవ్వాలని చెప్పేసి మనం కోరుకున్నాము విషయానికి వస్తే మనం పంచగ్రహ కూటమి అని చెప్పేసి జరుగుతూ ఉంది అది లాస్ట్ మంత్ కూడా ఒకసారి వచ్చింది రెండో పంచగ్రహ కూటమి కూడా రాబోతుంది ఇది ఫిబ్రవరి పదిహేడో తారీఖున పద్దెనిమిదో తారీఖున మనకి శాస్త్రాలు ఏం చెప్తారంటే ఎక్కువ గ్రహాలు ఒక్క రాశిలో గనక ఉంటే చాలా అలజడిగా ఉంటుంది అని మనకి ఇందులో వివరించడం జరిగింది ఆ మండేన్ ఆస్ట్రాలజీ అంటారు ఇందులో ఖగోళ శాస్త్రం వివరించడం జరిగింది దీని యొక్క ప్రభావం రాజుల మీద అలానే మేనేజర్ లెవెల్ మీద నాయకత్వ లక్షణాలు కలిగి లేదంటే నాయకత్వ బాధ్యతలు కలిగిన ప్రతి ఒక్కళ్ళ మీదతో ఉండటంతో పాటు గా కూడా దాని యొక్క ప్రభావం ఉంటుందని గమనించుకోవాలి అయితే ఈ ఐదు వచ్చిన కూటమి చూస్తే మనం లాస్ట్ జనవరి మంత్ లో మనం గమనించుకుంటే ఈ యొక్క కూటమి రావడంతో బంగారములు కానివ్వండి స్టాక్ మార్కెట్ లో సిల్వర్ గోల్డ్ చాలా అప్స్ అండ్ డౌన్స్ ఎలా ఉన్నాయి మనం గమనించాము అలానే మనకి వేరే పెద్ద పెద్ద అగ్రదేశ నేతలు కూడా ఇండియా విధి దర్శించుకోవటం విసి చేసుకోవటం చాలా రాజకీయంగాను లేదంటే ఎకనామిక్ పరంగాను చాలా చేంజెస్ అయితే జరిగినాయని మనం చెప్పుకోవచ్చు ఇప్పుడు పదిహేడో తారీఖు పద్దెనిమిదో తారీఖు కూడా అలానే పంచగ్రహ కూటమి జరు వస్తుంది దాని యొక్క ఇంపాక్ట్ అలా ఉంటుంది పోయినసారి ఇది మనకు మకర రాశిలో జరిగింది ఇప్పుడు ఇది కుంభరాశిలో జరుగుతూ ఉంటుంది ఈ ఐదు గ్రహాలు కుంభరాశిలో ఉండటం వల్ల ఎలాంటి సూచనలు మనం వస్తుందో గమనించుకుంటే ఫస్ట్ ఇందులో ఉన్న గ్రహాలు సూర్యుడు చంద్రుడు బుధుడు శుక్రుడు రాహు ఇలాంతా కలిసి ఉన్నారు ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ మనం తెలుసుకోవాల్సిందంటే రాహు రాహు పక్కన ఏ గ్రహం ఉన్నా కానీ ఆ గ్రహాన్ని అతను పాడు చేస్తాడు అందుకని ఉదాహరణకి రాహు పక్కన చంద్రుడు ఉంటే చంద్రగ్రహణం సూర్యుడు ఉంటే సూర్యగ్రహణం గురు ఉంటే గురు చండాల యోగం బుద్ధి ఉంటే బుద్ధి పాడైపోతూ ఉంటుంది ఇలా రాహు చుట్టూ అన్ని గ్రహాలు ఉండటం తోటి అది కుంభరాశిలో ఉండటం దాని యొక్క విశిష్టతను మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి రాజకీయంగాను ప్లస్ మన పర్సనల్ లైఫ్ లోను లేదంటే మనకి బయట వాతావరణం ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం ఫస్ట్ ఇది చూసుకుంటే మనకి చంద్రుడు ప్రజల యొక్క మనసుని యొక్క స్థితిని తెలుస్తూ ఉంటుంది రాహు భయభ్రాంతుల్ని అనవసరమైన అత్యంత ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉంటాడు మోసపూరితమైన ఆలోచన సృష్టిస్తూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సూర్యుడు ఉండటం తోటి అధికారం కలిగి ఉంటుంది అంటే ఓవరాల్ గా ఇది జనాలకు సంబంధించి రాజుకు సంబంధించి మధ్యలో ఒక భ్రాంతి ఒక అపోహ ఒక మ్యానుపులేషన్ జరిగే అవకాశం ఎక్కువ ఉందని గమనించుకోవచ్చు ప్రజలు వ్యవస్థలు పాలనా యంత్రాంగం సిద్ధాంతాల మీద ఎక్కువగా ఈ ఈ యొక్క పంచగ్రహ కూటమి చాలా ఆధారపడి ఉంటుంది ప్రభావాన్ని కలిగి ఉంటుంది అని గమనించుకోవాలి మనం ఏ విధంగా చూసుకోవచ్చు అంటే మనకి గా మనకి మహాశివరాత్రి జరుగుతుంది ఆ తర్వాత మనకి ఉగాది పండగ ఉగాది పండుగ శ్రీ పరాభావనామ సంవత్సరం పేరు ఆ పేరులోనే ఉంది పరాభావం అంటే భయం కొలిపే విధంగా ఉంటుంది అపోహలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని గమనించుకోవాలి పరాభావనామ సంవత్సరంలో మనల్ని మనం కాపాడుకోవాలి మనకి భయం కొలిపే పరిస్థితుల నుంచి భయం కలిపే సిస్టాల నుంచి భయం కురితమైన వాతావరణం నుంచి కాపాడుకోవాలి అందుకని ఈ టైంలో మనకి ఎక్కువగా గ్రోత్ అయితే ఉండదు గా ఉంటుంది నిలకడగా ఉంటుందని చెప్తారు ఈ టైంలో మనం ఏం చేయాలంటే అవమాన పూరితంగా ఉంటుంది అనవసరమైన అనుకోని విధంగా వ్యవస్థలు గొప్పగోల అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి ఇప్పుడు మనం కనుక చూసుకుంటే ఏ ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలంటే పబ్లిక్ మైండ్కి సంబంధించి అనవసరమైన భయబ్రాంచ్ల గురించి ఈ ఇన్ఫర్మేషన్ రాంగ్ ఇన్ఫర్మేషన్ సర్క్యులేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది శుక్రుడు ఉండటంతో వాల్యూస్ అందము ఐశ్వర్యము నగలు కార్లు తర్వాత ఇలాంటి భోగానికి సంబంధించిన వ్యవహారాలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను లాట్ ఆఫ్ అప్స్ అండ్ డౌన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ విషయాన్ని గమనించుకోండి అథారిటీ పబ్లిక్ ఇమేజ్ డిస్ట్రాక్షన్ టోటల్గా కలిసి ఒక కొలాబ్స్ అంటే ఉన్న పొజిషన్ నుంచి తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొలాబ్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది పతనమయ్యే అవకాశం ఎక్కువ ఉంటుందని గమనించుకోవాలి ఈ పంచగ్రహ కూటమి వల్ల పన్నెండు రాసుల వరకు ఎలా ఉందో మనం తెలుసుకుందాం సూక్ష్మంగా తెలుసుకుందాం ఒక్కొక్క రాశికి రెండు మూడు పాయింట్లు మాత్రమే చర్చించుకుందాం ఈ విషయాల్లో మీరు చాలా అలర్ట్ గా ఉండాలి అన్న ఒక సూచనతో ఇది సిరీస్ చేయడం జరుగుతూ ఉంటుంది ఇన్ కేసు మీరు దాని కనుక సెన్స్ అయ్యి ఉంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో కూడా మనకి లాస్ట్ లో వివరించడం జరుగుతుంది తర్వాత కన్యా రాశి చూస్తే వీళ్ళకి ఆరో స్థానంలో ఉన్నట్టు విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనస్పర్ధలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత వర్క్ లో పాలిటిక్స్ విపరీతంగా గురవుతుంటుంది విపరీతమైన కాన్ఫ్లిక్ట్స్ మనస్పర్ధలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది చాలా జాగ్రత్తగా ఉండాలి కనీరాశి వాళ్ళు సో చూసారు కదండి పంచగ్రహ కోటం వల్ల గా ఎలా ఉంటుంది గా ఏ ఏ రాశులకు ప్రభావం చూపే అవకాశం కూడా మనం చర్చించుకున్నాం అయితే ఇది మనకు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది మిగతాది గా వాళ్ళ యొక్క జన్మ చక్రం చూడటము లేదంటే గోచార రిపోర్ట్ చూస్తే ఇంకా మనకు కొంచెం ఐడియా వస్తుంది సో ఇప్పుడు మనకి ఒక హింట్ లాగా దీన్ని పెట్టుకొని ఆ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఇన్ కేస్ ఎవరికైనా కనుక ప్రాబ్లం కనిపించేసింది మేము దీనివల్ల సీరియస్గా ఎఫెక్ట్ అవుతున్నాం అనుకుంటే చాలా పరిహారాలు పరిహారాలు ఉన్నాయి ఫస్ట్ పరిహారం ఏమంటే మనకి మహాశివునికి సంబంధించి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ఇండివిడ్యువల్ ఇండివిజువల్గా ఇంకా ఏదైనా కనుక ప్రాబ్లం ఉంటే కార్య జయం రావటానికి అనుకున్న కార్యాలు జరగటం జరగపోవటానికి మన్యు పాశుపత అభిషేకం చూపించుకుంటే వీళ్ళకి కార్య జయము ధన సంపాదన వస్తూ ఉంటుంది కొంతమందికి మేము లో ఉన్నామండి శత్రులు బాధ విపరీతంగా ఉంటే సుదర్శన హోమము సుదర్శన జపము మంత్ర జపం చూపించుకుంటే చాలా బాగుంటుంది ఇన్ కేసు ఎవరికైనా ఫైనాన్షియల్గా బాగా ప్రాబ్లంగా ఉంది మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ లేదు ఎక్స్ట్రా ఇన్కమ్ గురించి చూసుకుంటున్నాం అనుకున్నప్పుడు స్వర్ణలక్ష్మి విశేష హోమం చూపించుకుంటుంటూ చాలా బాగుంటుంది వీటితో పాటు జనాకర్షణకి సోషల్ మీడియాలో ఎవరైనా ఉండే కనుక రాహుకి ప్లస్ గణపతికి చక్కగా పూజలు చేయించుకుంటూ ఉంటే వీళ్ళు ఏదైతే ఉంటారో పబ్లిక్ ఇమేజ్ కావాలని చెప్పేసి అలాంటి వాళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది పన్నెండు రాసుల వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఎక్కువగా ఎవరి మీద పడకుండా ఒకవేళ పడినా ఆ ప్రభావాన్ని ముందుగా సెన్స్ అయ్యి వాటి నుంచి తప్పించుకునే పరిహారాలు చేసుకొని ఎలాంటి కష్టాలు పడకూడదని నేను కోరుకుంటున్నాను మీ అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే ఓం గమ్ గణపతియే నమ స్వర్ణలక్ష్మి నమస్తే అస్తు పరబ్రహ్మ స్వరూపిణి రాజ్యం దేహి ధనం దేహి దేహి మే ఓం గం గణపతి ఏ నమ మనందరికీ చాలా వివేకం ఉండాలి ఇంటెలిజెన్స్ ఉండాలి ఎందుకంటే అవకాశాలు తర్వాత అపార్చునిటీస్ లేదంటే మనకి ఏమని చెప్తారు ట్రాప్ అంటారు మనకి పన్నాగాలు రెండు ఒకేలాగా ఉంటాయి మనకి తర్వాత పడిన తర్వాతే తెలుస్తుంది అనమాట అందుకని అది మనకు తెలుసుకునే ఒక వివేకం మనకు ఉండాలి కాబట్టి ఇంటెలిజెన్స్ మనకు ఉండాలి కాబట్టి ఆ బుద్ధి మనకు ఉండాలి కాబట్టి మనం గణపతిని ప్రార్థనతో అది రావాలని మనం కోరుకుంటున్నాము స్వర్ణలక్ష్మి అమ్మవారు ప్రతి ఒక్కరికి బ్రహ్మానందాన్ని కలిగించాలి బ్రహ్మతత్వాన్ని కలిగించాలి అని మనం కోరుకుందాం ఎవరికైతే బ్రహ్మతత్వం ఉంటుందో చాలా ఆనందంగా ఉత్సాహభరంగా ఉంటారు చక్కగా ఉంటారు నెక్స్ట్ మనకి స్వర్ణలక్ష్మి అమ్మవారు రాజ్యం దేహి మనందరికీ చక్కగా రాజ్యాధికారాన్ని ఇవ్వాలి ఒక మాట మాట్లాడితే ఆ మాటకి ఎంత విలువ ఉండాలి ప్రతి ఒక్కళ్ళ వాళ్ళ లైఫ్ లో ఆనందాన్ని కలిగించాలి ఒక కార్యం ఒక ఒక యాక్షన్ ఓరియంటెడ్గా మన మాటలు అనేది కన్వర్ట్ ఎదుటి వాళ్ళకి చక్కగా ఉండాలి తద్వారా మనకి పవరు స్టేటస్ అధికారం పెరగాలని అమ్మవారిని కోరుకుందాం అలానే ధనం దేహి మనం ఎక్కడుంటే అక్కడ విపరీతమైన ధనం ఉండాలి ఆఫీసులో ఉంటే ఆఫీసు ఇంట్లో ఉంటే ఇంట్లో బయట ఎక్కడ ఉన్నా కానీ ధనానికి ఎప్పుడు లోటు లేకుండా ఉండాలని అమ్మవారిని కోరుకుందాం సర్వకామాంచ దేహిమే అనుకున్న ప్రతి కోరిక కూడాను క్షణాల్లో ఆ కోరికలన్నీ నెరవేరాలని చెప్పేసి ఆ శక్తి మనకి ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ లో పరాభావన సంవత్సరం అమ్మవారి మనకి ఇవ్వాలని చెప్పేసి మనం కోరుకుందాము విషయానికి వస్తే మనం పంచగ్రహ కూటమి అని చెప్పేసి జరుగుతూ ఉంది అది లాస్ట్ మంత్ కూడా ఒకసారి వచ్చింది రెండవ పంచగ్రహ కూటమి కూడా రాబోతూ ఉంది ఇది ఫిబ్రవరి పదిహేడో తారీఖున పద్దెనిమిదో తారీఖున మనకి శాస్త్రాలు ఏం చెప్తారంటే ఎక్కువ గ్రహాలు ఒక్క రాశిలో గనక ఉంటే చాలా అలచడిగా ఉంటుంది అని మనకి ఇందులో వివరించడం జరిగింది మండేన్యాస్ట్రాలజీ అంటారు ఇందులో ఖగోళ శాస్త్రం వివరించడం జరిగింది దీని యొక్క ప్రభావం రాజుల మీద అలానే మేనేజర్ లెవెల్ మీద నాయకత్వ లక్షణాలు కలిగి లేదంటే నాయకత్వ బాధ్యతలు కలిగిన ప్రతి ఒక్కళ్ళ మీదతో ఉండటంతో పాటు ఇండివిజువల్గా కూడా దాని యొక్క ప్రభావం ఉంటుందని గమనించుకోవాలి అయితే ఈ ఐదు వచ్చిన కూటమి చూస్తే మనం లాస్ట్ జనవరి మంత్ లో మనం గమనించుకుంటే ఈ యొక్క కూటమి రావడంతో బంగారములు కాని ఉండి స్టాక్ మార్కెట్ లో సిల్వర్ గోల్డ్ చాలా అప్స్ అండ్ డౌన్స్ ఎలా ఉన్నాయి మనం గమనించాము అలానే మనకి వేరే పెద్ద పెద్ద అగ్రదేశ నేతలు కూడా ఇండియా విధి దర్శించుకోవటం విసి చేసుకోవటం చాలా రాజకీయంగాను లేంటే ఎకనామిక్ పరంగాను చాలా చేంజెస్ అయితే జరిగింది మనం చెప్పుకోవచ్చు ఇప్పుడు పదిహేడో తారీఖు పద్దెనిమిదో తారీఖు కూడా అలానే పంచగ్రహ కూటమి వస్తుంది దాని యొక్క ఇంపాక్ట్ అలా ఉంటుంది పోయినసారి ఇది మనకు మకర రాశిలో జరిగింది ఇప్పుడు ఇది కుంభరాశిలో జరుగుతూ ఉంటుంది ఈ ఐదు గ్రహాలు కుంభరాశిలో ఉండటం వల్ల ఎలాంటి సూచనలు మనం వస్తుందో గమనించుకుంటే ఫస్ట్ ఇందులో ఉన్న గ్రహాలు సూర్యుడు చంద్రుడు బుధుడు శుక్రుడు రాహు ఇలాంతా కలిసి ఉన్నారు ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ మనం తెలుసుకోవాల్సిందంటే రాహు రాహు పక్కన ఏ గ్రహం ఉన్నా కానీ ఆ గ్రహాన్ని అతను పాడు చేస్తాడు అందుకని ఉదాహరణకి రాహు పక్కన చంద్రుడు ఉంటే చంద్రగ్రహణం సూర్యుడు ఉంటే సూర్యగ్రహణము గురువు ఉంటే గురు చండాల యోగము బుద్ధి ఉంటే బుద్ధి పాడైపోతూ ఉంటుంది ఇలా రాహు చుట్టూ అన్ని గ్రహాలు ఉండటం తోటి అది కుంభరాశిలో ఉండటం దాని యొక్క విశిష్టతను మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి రాజకీయంగాను ప్లస్ మన పర్సనల్ లైఫ్ లోను లేదంటే మనకి బయట వాతావరణం ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం ఫస్ట్ ఇది చూసుకుంటే మనకి చంద్రుడు ప్రజల యొక్క మనసుని యొక్క స్థితిని తెలుస్తూ ఉంటుంది రాహు భయభ్రాంతుల్ని అనవసరమైన అత్యంత ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉంటాడు మోసపూరితమైన ఆలోచన సృష్టిస్తూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సూర్యుడు ఉండటం తోటి అధికారం కలిగి ఉంటుంది అంటే ఓవరాల్ గా ఇది జనాలకు సంబంధించి రాజుకు సంబంధించి మధ్యలో ఒక భ్రాంతి ఒక అపోహ ఒక మ్యానుపులేషన్ జరిగే అవకాశం ఎక్కువ ఉందని గమనించుకోవచ్చు ప్రజలు వ్యవస్థలు పాలనా యంత్రాంగం సిద్ధాంతాల మీద ఎక్కువగా ఈ ఈ యొక్క పంచగ్రహకోటమి చాలా ఆధారపడి ఉంటుంది ప్రభావాన్ని కలిగి ఉంటుందని గమనించుకోవాలి మనం ఏ విధంగా చూసుకోవచ్చు అంటే మనకి ఇమిడియట్లుగా మనకి మహాశివరాత్రి జరుగుతుంది ఆ తర్వాత మనకి ఉగాది పండగ కూడా ఉగాది పండుగ శ్రీ పరాభావనామ సంవత్సరం పేరు ఆ పేరులోనే ఉంది పరాభావం అంటే భయం కొలిపే విధంగా ఉంటుంది అపోహలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి పరాభావనామ సంవత్సరంలో మనల్ని మనం కాపాడుకోవాలి మనకి భయం కొలిపే పరిస్థితుల నుంచి భయం కలిపే శిష్టాల నుంచి భయం కుూరితమైన వాతావరణం నుంచి కాపాడుకోవాలి అందుకని ఈ టైంలో మనకి ఎక్కువగా గ్రోత్ అయితే ఉండదు స్టాగ్రేటెడ్ గా ఉంటుంది నిలకడగా ఉంటుందని చెప్తారు ఈ టైంలో మనం ఏం చేయాలంటే అవమాన పూరితంగా ఉంటుంది అనవసరమైన అనుకోని విధంగా వ్యవస్థలు గొప్పగోలే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి ఇప్పుడు మనం కనుక చూసుకుంటే ఏ ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలంటే పబ్లిక్ మైండ్ కి సంబంధించి అనవసరమైన భయబ్రాంచ్ల గురించి ఇన్ఫర్మేషన్ రాంగ్ ఇన్ఫర్మేషన్ సర్క్యులేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది శుక్రుడు ఉండటం తోటి వాల్యూస్ అందము ఐశ్వర్యము నగలు కార్లు తర్వాత ఇలాంటి భోగానికి సంబంధించిన వ్యవహారాలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం లాట్ ఆఫ్ అప్స్ అండ్ డౌన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ విషయాన్ని గమనించుకోండి అథారిటీ పబ్లిక్ ఇమేజ్ డిస్ట్రాక్షన్ టోటల్ కలిసి ఒక కొలాబ్స్ అంటే ఉన్న పొజిషన్ నుంచి తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొలాబ్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది పతనమయ్యే అవకాశం ఎక్కువ ఉంటుందని గమనించుకోవాలి ఈ పంచగ్రహ కూటమి వల్ల పన్నెండు రాశుల వరకు ఎలా ఉందో మనం తెలుసుకుందాం సూక్ష్మంగా తెలుసుకుందాం ఒక్కొక్క రాశికి రెండు మూడు పాయింట్లు మాత్రమే చర్చించుకుందాం ఈ విషయాల్లో మీరు చాలా అలర్ట్ గా ఉండాలి అన్న ఒక సూచనతో ఇది సిరీస్ చేయడం జరుగుతూ ఉంటుంది ఇన్ కేసు మీరు దాని కనుక సెన్స్ అయ్యి ఉంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో కూడా మనకి లాస్ట్లో వివరించడం జరుగుతుంది నెక్స్ట్ కుంభరాశి వాళ్ళకి ఈ రాశిలోనే జరుగుతూ ఉండటం తోటి ప్రాబ్లం ఏంటంటే ఐడెంటిటీ క్రైసిస్ అండ్ ఎక్స్పోజర్ అంటే ఇప్పటిదాకా మీరు అంతర్గతంగా ఉన్న మీ యొక్క తెలివితేటలకి మీ యొక్క రిజల్ట్స్కి మంచి గుర్తింపు రాదు దానితో పాటు మీరు ఇంతకుముందు చేసిన ఏదైనా లోపాలు కానీ తెలుసో తెలోకి ఎక్కడన్నా మిస్టేకులు చేసినా అవి వేరే వాళ్ళు వచ్చేసి ఎక్స్పోజ్ చేసి మిమ్మల్ని కావాలని ఇబ్బందులు గురిచేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు సో చూసారు కదండి పంచగ్రహ కోటం వల్ల ఓవరాల్ ఎలా ఉంటుంది గా ఏ ఏ రాశులకు ప్రభావం చూపే అవకాశం కూడా మనం చర్చించుకున్నాం అయితే ఇది మనకు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది మిగతాది గా వాళ్ళ యొక్క జన్మ చక్రం చూడటము లేదంటే గోచార రిపోర్ట్ చూస్తే ఇంకా మనకు కొంచెం ఐడియా వస్తుంది సో ఇప్పుడు మనకి ఒక హింట్ లాగా దీన్ని పెట్టుకొని ఆ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఇన్ కేసు ఎవరికైనా కనుక ప్రాబ్లం కనిపించేసింది మేము దీనివల్ల సీరియస్గా ఎఫెక్ట్ అవుతున్నాం అనుకుంటే చాలా పరిహారాలు పరిహారాలు ఉన్నాయి ఫస్ట్ పరిహారం ఏమంటే మనకి మహాశివునికి సంబంధించి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం తీపించుకోవటము గా ఇంకా ఏదైనా కనుక ప్రాబ్లం ఉంటే కారీ జయం రావడానికి అనుకున్న కార్యాలను జరగటానికి జరగపోవడానికి మన్యు పాశుపత అభిషేకం చూపించుకుంటే వీళ్ళకి కారీ జయము తన సంపాదన వస్తూ ఉంటుంది కొంతమందికి మేము లో ఉన్నా ఉండే శత్రువులు బాధ విపరీతంగా ఉంటే సుదర్శన హోమము సుదర్శన జపము మంత్ర జపం చేయించుకుంటే చాలా బాగుంటుంది ఇన్ కేసు ఎవరికైనా గా బాగా గా ఉంది మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ లేదు ఎక్స్ట్రా ఇన్కమ్ కి చూసుకుంటున్నాం అనుకున్నప్పుడు స్వర్ణలక్ష్మి విశేష హోమం చూపించుకుంటుంటూ చాలా బాగుంటుంది వీటితో పాటు జనాకర్షణకి సోషల్ మీడియాలో ఎవరినో కనుక రాహుకి ప్లస్ గణపతికి చక్కగా పూజలు చేయించుకుంటూ ఉంటే వీళ్ళు ఏదైతే ఉంటారో పబ్లిక్ ఇమేజ్ కావాలని చెప్పేసి అలాంటి వాళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది పన్నెండు రాశుల వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఎక్కువగా ఎవరి మీద పడకుండా ఒకవేళ పడినా ఆ ప్రభావాన్ని ముందుగా సెన్స్ అయ్యి వాటి నుంచి తప్పించుకునే పరిహారాలు చేసుకొని ఎలాంటి కష్టాలు పడకూడదని నేను కోరుకుంటున్నాను మీ అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే